కాబోయే భర్తను పరిచయం చేసిన rashmi గౌతమ్ షాక్ అవుతున్న సుడిగాలి sudheer. sudheer అయితే ఇప్పుడు rashmi గౌతమ్ యొక్క భర్తను పరిచయం చేసేసరికి ఒక్కసారిగా అవాక్కైపోతున్నట్లుగా సమాచారం అయితే అందుతుంది. ఇక మనందరికీ తెలిసిందే కదా sudheer అలాగే rashmi గౌతమ్ల ప్రేమ గురించి, వారిద్దరి మధ్య ఉన్న బాండింగ్ గురించి ఎంత చెప్పినా కూడా ఏం చెప్పినా కూడా అది చాలా తక్కువగానే అవుతుందని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే గత పదేళ్ళుగా కూడా sudheer rashmi గౌతమ్ని సృష్టించుకున్న ప్రభంజనాలు మాత్రం వేరే లెవెల్ అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక వీరిద్దరూ ఎప్పుడెప్పుడు కలుసుకుంటారా, ఎప్పుడెప్పుడు వీరిద్దరూ ఒకే స్టేజ్ పై కనిపిస్తారా అంటూ అభిమానులంతా కూడా ఎంతగానో ఆసక్తిగా ఎదురు చూస్తున్న సందర్భాలు చాలానే ఉన్నాయని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. అయితే ఇప్పుడు మాత్రం sudheerకి rashmi గౌతమ్ అయితే ఒక పెద్ద ట్విస్ట్ ఇచ్చిందట. ఇక అదేంటంటే rashmi గౌతమ్ చేసుకోబోయే భర్తను sudheerకి పరిచయం చేసి sudheerని అయితే ఎంతగానో షాక్కి గురి చేసిందట. అయితే sudheerకి rashmi గౌతమ్ తన భర్తను పరిచయం చేసేసరికి rashmi గౌతమ్ ఎంతో హ్యాపీగా ఫీల్ అయిపోతూ చూసేసరికి ఇటు sudheer అయితే ఎంతగానో కంగు తిన్నాడట. rashmi గౌతమ్కి నేనంటే చెప్పలేనంత ప్రేమ ఉంది, కానీ ఇప్పుడు మాత్రం ఆమె ఇలా ఎందుకు చేస్తుందో నాకు అర్థం కావడం లేదు అంటూ sudheer అయితే ఎంతగానో కంగు తిన్నారట. ఏదైతేనే మొత్తానికైతే rashmi గౌతమ్ అయితే తను చేసుకోబోయే భర్తని sudheerకి చూపించి sudheerని అయితే ఎంతగానో షాక్కి గురి చేసిందని చెప్పాలి.